జేసునాధుని దివ్య హృదయం యొక్క పూజిత మాసము జూన్ మాసము ఇరవై ఎనిమిదవ రోజు. దివ్య హృదయము మన హృదయార్పణ. స్తుతి ఆరాధన నీకే సింహాసనాసీనుడా ఏసురాజా, దివ్యతేజ, అద్వితీయుడవు, పరిశుద్ధుడవు, అతి సుందరుడవు నీవే కదా. నీతి న్యాయములే నీ సింహాసనాధారం, కృపా సత్యములే నీ సన్నిధానవర్తులు. బలియు అర్పణ కోరవు నీవు, బలి అయితివా మా దోషములకై. మా హృదయమే నీ ప్రియమగు ఆలయం, స్తుతి ఆగమనే చేసేదం నిరతం. మమ్ము ఆదుకో ఓ క్రీస్తు రాజా, దివ్య హృదయ తేజ. ఈ భూలోక రాజులు తమ ప్రజల మీద ప్రేమ కనబరుచుచున్నారు, కానీ సకల మానవాళికి ఆ ప్రేమను అందించుటలేదు. ఒక దేశము రాజు మరొక దేశము మీద, ఒక రాజు మరొక దేశపు రాజు పైన యుద్ధం చేస్తున్నారంటే అర్థం ఒక రాజు మరో దేశపు రాజుకు విరోధి అయి రాజ్యము గైకొన పోరాడును. కానీ రాజాది రాజైన యేసుక్రీస్తు రాజు సకల మనుషులను ప్రేమించి కృపచేతలచి తన అత్యంత దయగల హృదయం వద్దకు పిలుస్తున్నారు. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా వద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని పలుకుచున్నారు. ఈ సుకృత వాక్యమునకు అర్థమేమనగా, మీరందరూ నా వద్దకు రండి, నా హృదయం కృపావరములతో నిండి ఇంకని చలమగానున్నది, సకల పాపాలను పరిహరింప శక్తి కలదిగా ఉన్నది. మీరందరూ నా వద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేతును. పాపము మీదై ఉన్నది, నివారణ మాదై ఉన్నది. గాయము మీదై ఉన్నది, స్వస్థపరచుటయే మాదై ఉన్నది. మీరందరూ మా వద్దకు రండి. కరుణగల మా హృదయము మీ సమస్త పాపములను పరిహరించుటకు తగిన బలము కలదై ఉన్నది. మీరందరూ మా వద్దకు రండి. దయగల మా హృదయము మిమ్మల్ని అందరినీ ఆదరించి అపేక్షించుచున్నది. మీరందరూ మా వద్దకు రండి, మా హృదయములో అందరి భాగ్య సంపత్తు దొరుకును అని చెప్పుచున్నది. సకల క్రైస్తవులారా, కరుణామూర్తి యొక్క పిలుపును శ్రద్ధగా వినండి. బిడ్డలారా, యేసు దివ్య హృదయం వద్దకు రండి. సమస్త తల్లుల యందుండు ప్రేమ కంటే అధిక ప్రేమను అందులో కనుగొనెదరు. వృద్ధులారా, యేసు దివ్య హృదయం వద్దకు రండి. ఆ తిరుహృదయము చేత నూతన బలం పొందుదురు. నీతిమంతులారా, యేసు దివ్య హృదయం వద్దకు రండి. వరప్రసాదములను గైకొని పుణ్య మార్గంలో పయనించుదురు. పాపాత్ములారా, యేసు దివ్య హృదయం వద్దకు పరిగెత్తి రండి. పరిశుద్ధ హృదయము మిమ్మల్ని పావనాత్ములుగా మార్చును. యేసునాథుడు సకల మేలులకు సకల ఉపకారములకు బుగ్గయ్యుండు తమ దివ్య హృదయమును మానవాళికి ఒప్పగించిన పిమ్మట తమకు ప్రత్యుపకారముగా మన హృదయాలని అడుగుచున్నారు. నా ప్రియ నేస్తమా, నీ హృదయమును మాకు ఒప్పగించుము. నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ఏలిన వారిని ప్రేమించుదువుగాక. సకల మనుషులారా, మీ పూర్ణ హృదయముతో మా కడకు తిరిగి రండి అని పలుకుచున్నారు. ఏసునాథుని దివ్య హృదయము మన ప్రేమను పొంద ఎంతో ప్రయాసపడుచున్నది. తను పశువుల కొట్టములో పుట్టడానికి ముందు ఏమడిగారు?
తను జన్మించుటకు కొంచెం స్థలం ఇవ్వమన్నారు. తను పాలస్తీనా గ్రామములందు కష్టచెమటతో సంచరించుచున్నప్పుడు ఏమి వెతికారు? మనుష్యుల ప్రీతి స్నేహమునే. తను స్లీవపై వ్రేలాడినప్పుడు దివ్య సత్ప్రసాదమునందుండి ఏమి అడుగుచున్నారు? మన ప్రతి ప్రేమను ఆశిస్తున్నారు. కడన మితిలేని ప్రేమ చేత తమ హృదయమును మనుష్యులకు తెలియజేసినప్పుడు ఏమి అడుగుచున్నారు? మనుష్యుల హృదయములనే గాని వేరేమి కాదు. ఒకరోజు యేసునాథుడు వేటగాని యొక్క రూపముతో భూలోకమనెడు అడవిని దాటుచున్నట్లుగా ఒక గురువునకు దర్శనమైరి. ఆ పుణ్యగురువు వేటగానిని చూచి, ఎక్కడికి పోవుచున్నావు అని అడిగెను. ఆ వేటగాని రూపములో ఉన్న యేసు, హృదయముల వేటాడబోవుచున్నాను అని చెప్పిరి. పరమరక్షకుడు, నిష్కలంక హృదయుడు యేసునాథుడు మన హృదయములను అర్పించమని అంతగా ఆపేక్ష పడుతున్నారు. కావున మనము మన హృదయములను వారికి మేలైన స్తోత్రముగా పూర్తిగా ఒప్పగించుకుందుముగాక. అద్భుత సంఘటన. ఒకరోజు మార్గరేటమ్మ గారు మఠ నియమమును పాటించుటకు విసుగు చెందినప్పుడు యేసుప్రభువు కోపగించుకున్నారట. ఆమె ఆయనను చూచి, స్వామి, నేనేమి చేతును, నా సోమరితనము నన్ను జయించుచున్నది అని చెప్పింది. అందుకు యేసునాథుడు, నీ మనస్సును మా హృదయముందుంచిన పక్షమున ఆ సోమరితనముననే పిశాచిని జయించుటకు నీకు తగిన శక్తిని మా హృదయమందు లభించెడిది అని చెప్పిరి. ఈ వాక్యములకు నిదర్శనముగా ఈ క్రింది వర్తమానము వ్రాయబడినది. ఒక పుట్టు క్రైస్తవుడు పది ఆజ్ఞలను, తిరుసభ కట్టడలను పాటించకుండా అశ్రద్ధగా జీవించుచుండెను. కొన్నాళ్లకు అతను పూర్తిగా పిశాచికి బానిసైపోయి తన ఆశాపాశములను తృప్తిపరచుకుంటూ బొత్తిగా చెడిపోయాడు. కోపాన్ని పెంచుకున్నాడు. దేవదూషణలు మొదలుపెట్టాడు. చుట్టుప్రక్కల వారికి తలమానైనాడు. ఎవరు కూడా అతనిని అదుపులో పెట్టలేకపోతున్నారు. మూర్ఖుడిగా, ఒక ఉన్మాదిగా పెచ్చరిల్లిపోతున్నాడు. అట్టి సమయములో అతనికి ఒక కఠిన వ్యాధి సంభవించింది. మరణావస్థలో మంచాన పడ్డాడు. కుటుంబములోని వారు అతని స్థితిని చూచి చాలా భయపడిపోయి అతనికి స్వస్థత కలుగుటకుగాను, సన్మార్గమునకు త్రిప్పుటకుగాను నవదిన జనములు ప్రారంభించిరి. కొన్ని దినములు గడిచిన పిమ్మట ఆ పాపిష్టుడు మనస్సు తిరిగి మంచి పాప సంకీర్తనము చేశాడు. అయినను ఆ కుటుంబం వారికి సంతోషము కలుగలేదు. ఎందుకనగా ఆ వ్యాధిగ్రస్తుడు గొంతు నొప్పి కలిగిన వాడై ఏదియునూ మింగలేకపోతున్నందువల్ల దివ్య సత్ప్రసాదమును లోకొనలేకపోయెను. అట్లుండగా కుటుంబం వారందరూ కలిసి అధైర్యపడక ప్రత్యేక ప్రార్థనలు యేసు తిరుహృదయమునకు అర్పించిరి. యేసు ప్రభు వారి కోరికను మన్నించి అతను దివ్య సత్ప్రసాదమును లోకొన శక్తిని ప్రసాదించారు. తొమ్మిదవ దినమున అతను దివ్య సత్ప్రసాదమును స్వీకరించి భక్తి నమ్మకముతో మంచి మరణం పొందాడు.
పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. ఏసునాథుని దివ్య హృదయమా, ఒక్క అడుగే చాలు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు మీ హస్తస్పర్శను పొంది స్వస్థులు కావచ్చు. ఒక్క అడుగే పేదవారి బాధలను తొలగించును. ఒక్క అడుగు కుటుంబాలలో శాంతి నెలకొల్పవచ్చును. ఆ ఒక్క అడుగు వేసేందుకు మాకు తోడ్పడండి. సుకృత జపము. ఏసునాథుని మధురమైన దివ్య హృదయమా, మేము మిమ్మును అధికమధికముగా ప్రేమింప సేవింప అనుగ్రహము దయచేయండి. ఏసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి బలపరిచి బాగు చేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహా ప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలగమును జీవముగాను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానంతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.